అందరికీ నమస్కారం. నేను మీ మండే మాస్టర్ని. ఈరోజు మనం సోషల్ మెథడాలజీకి సంబంధించి మరొక ఇంపార్టెంట్ ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా పద్ధతి అయినటువంటి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి గురించి మనం ఈరోజు చెప్పుకుందాం అనమాట. అంటే మనం ఇంతకుముందు చెప్పాం, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతులు 4 ఉన్నాయని చెప్పాం. దాంట్లో ఉపన్యాస పద్ధతి గురించి ఓ 2 రోజులు బ్యాక్ క్లాసు చెప్పాను. తర్వాత ఇప్పుడు ఈరోజు లెక్చర్ డెమాన్స్ట్రేషన్ మెథడ్, రేపు సోర్స్ మెథడ్, ఆ తర్వాత సూపర్వైజ్డ్ స్టడీ మెథడ్ గురించి మనం చెప్పుకుందాం. మరి ఈరోజు ఈ పర్టికులర్ క్లాస్లో మనం ఏం చెప్పుకుంటామయ్యా అంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. దీన్నే మనం ఇంగ్లీష్లో లెక్చర్ అండ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ అంటాం. Lecture and demonstration method. Lecture అంటే ఏంటి? ఏదైనా ఒక విషయాన్ని గురించి మనం మౌఖికంగా ఏంటి, మనం మౌఖికంగా పిల్లవాడికి సమాచారాన్ని అందించటాన్ని, విషయాన్ని చెప్పడాన్ని మనం ఏమంటామంటే లెక్చర్ మెథడ్ అంటాం. మరి లెక్చర్ అండ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ అంటే ఏంటంటే మనం ఏదైతే అంశం గురించి పిల్లవాడికి వివరిస్తామో, చెప్తూ ఉంటామో, ఆ విషయానికి సంబంధించి ఏదో ఒక పరికరాన్ని కానీ టీఎల్ఎంను కానీ తీసుకొచ్చి, భౌతిక పరికరాన్ని తీసుకొచ్చి, భౌతిక వనరులను తీసుకొచ్చి పిల్లవాడికి చూపిస్తూ పాఠం చెప్పడం అనమాట. ఉదాహరణకి ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అంటే ఒక సోషల్ స్టడీస్ ఉపాధ్యాయుడిగా మనం ఎర్త్ యొక్క రొటేషన్, రెవల్యూషన్ గురించి, లేదా కాల్స్ ఆఫ్ డే నైట్స్ గురించి కానివ్వండి, లేదా ఏదైనా ఒక మ్యాప్లో సంబంధించినటువంటి అంశం గురించి కానీ చెప్పేటప్పుడు మ్యాప్ను కానీ గ్లోబును కానీ తీసుకొచ్చి క్లాస్లో అందరికి కనిపించే విధంగా ప్రదర్శిస్తూ దాని గురించి మనం పిల్లవాడికి వివరించడాన్ని ఏమంటామయ్యా అంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటాం అన్నమాట. ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. మరి ఈ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి గురించి మనకి మన బుక్లో ఏమి ఇచ్చారో ఒకసారి చూద్దాం. ఇదండి బుక్కు. పాత బుక్ రిఫర్ చేశాను. పాత బుక్లో సేమ్ ఈ మ్యాటరే ఉంది, ఈ బుక్లో కూడా సేమ్ ఈ మ్యాటరే ఉంది. కాబట్టి మీరు పాత బుక్ చదివినా పర్వాలేదు, లేదా ఈ బుక్ తీసుకొని ఈ బుక్ చదివినా కానీ పర్వాలేదు అనమాట. మరి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి గురించి మనం విషయం గురించి చెప్పుకోవాలంటే ఇది ఒక ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అంటే, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అంటే ఏంటి? ఉపాధ్యాయుడే కేంద్రీకృత పద్ధతి. ఉపాధ్యాయుడు ఏమంటాడు ఇక్కడ కీలక పాత్ర వహిస్తూ ఉంటాడు, యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. మరి పిల్లవాడు ప్యాసివ్గా ఉంటాడు అనమాట. ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అంటే, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటే ఏదైనా ఒక విషయాన్ని, ఏదైనా ఒక విషయాన్ని ఏదైనా ఒక విషయాన్ని పిల్లవాడికి బోధించి దాన్ని ప్రదర్శించే పద్ధతి. విషయాన్ని బోధిస్తూ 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 ప్రదర్శించే పద్ధతి, ప్రదర్శించే పద్ధతి, ప్రదర్శించే పద్ధతిని ఏమంటాం మనం? ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. ఇక్కడే చెప్పాడు, బోధిస్తాడు, ప్రదర్శిస్తాడు. అర్థమైందా? మరి ఈ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ద్వారా మరి ఉపయోగాలు ఏంటి? మరి విద్యార్థులకి ఏదో ఒక పద్ధతి అంటే ఆ పద్ధతి ద్వారా పిల్లవాడికి ఉపయోగం అయితే ఉంటుంది కదా, ఆ ఉపయోగం ఏంటని చూసినట్లయితే అర్థమైందా? దీంట్లో మనం బోధనోపకరణాలు ఉపయోగిస్తాం కాబట్టి, టీఎల్ఎమ్స్ ఉపయోగిస్తాం కాబట్టి మనం చెప్పే విషయాన్ని పిల్లవాడు చూస్తూ అంటే ఏం చేస్తూ అంటే పరిశీలిస్తాడు కదా, అంటే తనకేం పెరిగిద్ది? పరిశీలనా శక్తి అనేది బాగా పెరుగుతుంది, పరిశీలనా శక్తి పెరుగుతుంది. ఇంకేంటి? అవగాహన. అవగాహన అంటే గ్లోబల్ నోట్తో చెప్పడం వేరు, దాని యొక్క నమూనాను ప్రదర్శించడం వేరు అన్నమాట. అవగాహన శక్తి పెరుగుతుంది. రెండోది, మూడోది విమర్శనా శక్తి కూడా బాగా పెరుగుతుంది, క్రిటికల్ థింకింగ్ కూడా బాగా పెరుగుతుంది. అర్థమైందా? అంటే ఇది ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి, ఒక విషయాన్ని బోధిస్తూ ప్రదర్శించే పద్ధతి. ఈ పద్ధతిలో టీఎల్ఎమ్స్ ఉపయోగిస్తాం కాబట్టి మనం చెప్పే విషయాన్ని వింటూ, అర్థమైందా, అలానే ఒక పరికరాన్ని చూపిస్తున్నాం కాబట్టి దీంట్లో పిల్లవాడికి పరిశీలన శక్తి బాగా పెరుగుతుంది, అవగాహన బాగా పెరుగుతుంది, విమర్శనా శక్తి కూడా బాగా పెరుగుతూ ఉంటుందన్నమాట. నాలుగోది ఏంటంటే పిల్లవాడికి ప్రశ్నించేటువంటి ధోరణి పెరుగుతుంది. Very very important. ఉపాధ్యాయుడు అడిగిన ప్రశ్నలకి పిల్లవాడి సమాధానాలు కూడా బాగా చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ప్రశ్నించే ధోరణి ఖచ్చితంగా పెరుగుతుంది. ప్రశ్నించే, మరి ఇక్కడ ప్రశ్నలకు ప్రశ్నించే ధోరణి బాగా పెరుగుతుందన్నమాట పిల్లవాడికి. అర్థమైంది? తెలుగులో కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, మీరు లెసన్ బాగా వినండి. నాకు రాయడం కొంచెం తెలుగు ఇబ్బంది కాబట్టి మీరు లెసన్ చక్కగా వినండి, మీకు నచ్చినట్టు రాసుకోండి. మనం ఏమన్నా ఇది రాయటానికి వెళ్ళట్లేదుగా, సో మన బిట్టేగా పెడతానికి మనకు విషయం తెలియాలి. మరి ఉపన్యాస పద్ధతికి కొన్ని లక్షణాలు ఉంటాయి అన్నమాట. దేనికైనా కొన్ని లక్షణాలు ఉంటాయి కదా, దీనికి కూడా కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏంటి ఆ లక్షణాలు అంటే లక్షణాలు. మరి ఈ లక్షణాలు కానీ మనం గమనించినట్లయితే మెయిన్గా ఈ లక్షణాలు మనకి ఒక 10 లక్షణాలు అయితే ఇచ్చారు. జస్ట్ ఊరక తెలుసుకోండి చాలు. అర్థమైందా? ఈ లక్షణాల్లో మొదటి లక్షణం ఏంటయ్యా అంటే మొట్టమొదటిగా మనం ఏంటి, ప్రణాళిక రచన చేయాలి. ఏ విషయాన్నైనా మొదలు పెట్టేటప్పుడు, ఇంతకుముందు ఉపన్యాస వద్ద కూడా చెప్పుకున్నాం అనమాట, ఈ దేనికైనా ప్రణాళిక రచన వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రణాళిక ఎందుకయ్యా అంటే మనం ఏ పాఠం చెప్పబోతున్నామో ఆ పాఠానికి సంబంధించిన టీఎల్ఎమ్స్ ఏముంటాయి అవన్నీ, మరి ఏ విషయం చెప్పేటప్పుడు ఏ టీఎల్ఎం ఉపయోగించాలి, టీఎల్ఎంలో ఎట్లా ఉపయోగించాలి అనేది ముందుగానే మనం ప్రణాళిక రచన అనేది కంపల్సరీగా చేసుకోవాలి. తర్వాత ఏంటి, లక్ష్యాలు ఏర్పాటు చేసుకోవాలి. మరి ప్రణాళిక రచనలు ఏర్పాటు చేయటమే కాదు, లక్ష్యాలను, ఆబ్జెక్టివ్స్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఈ విషయాన్ని పిల్లవాడికి బోధించిన తర్వాత, ఒక టీఎల్ఎంని పిల్లవాడు ప్రదర్శించిన తర్వాత పిల్లవాడు ఈ చెప్పిన విషయంలో ఏం నేర్చుకున్నాడో మనకి ఏం నేర్చుకోవాలి, అల్టిమేట్గా ఏం నేర్చుకోవాలో మనకి తెలిసి ఉండాలి. మనం ఈ పాఠం చెప్దాం ఏ లక్ష్యాలు పిల్లవాడు చేరుకోవాలి, మనం ఏ లక్ష్యాలు చేరుకోవాలనేది మనకి తెలిసి ఉండాలి. భౌతిక పరిస్థితులు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఒక టీఎల్ఎంని ప్రదర్శిస్తున్నామంటే దానికి సంబంధించినటువంటి భౌతిక పరిస్థితులు, క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్ కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి. అంటే సరైన వెలుతురు ఉంచుకోవాలి, పిల్లలందరికీ కనిపించే విధంగా ప్రదర్శించాలి. అర్థమైందా? మన వాయిస్ కూడా క్లారిటీగా ఉండాలి. ఇవన్నీ భౌతిక పరిస్థితులు. క్లాస్ రూమ్ యొక్క మేనేజ్మెంట్ అనేది మనకు నీట్గా ఉండాలి. అర్థమైందా? ఒక వీడియో టీఎల్ఎంని ఉపయోగిస్తున్నాం. వీడియో టీఎల్ఎం ఉపయోగించినప్పుడు మన లైట్లన్నీ వేసి తలుపులన్నీ తెరిసా ఉన్నా ఆ వీడియో క్లియర్గా కనిపించిద్దా? కనపడదు కదా. అందుకని దానికి సరైనటువంటి పరిస్థితులు మనం కల్పించాలి. అర్థమైందా? మరి అది భౌతిక పరిస్థితులు అంటే. అర్థమైందా? నెక్స్ట్ పరికరాలు, అంటే పరికరాల ఎంపిక, అంటే సరైనటువంటి విషయానికి సరైన పరికరాల్ని మనం ఎంచుకోవాలి. అర్థమైందా? పరికరాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఈరోజు మ్యాప్స్ లెసన్ చెప్తున్నాం. మ్యాప్స్ లెసన్ చెప్పేటప్పుడు వేరే టీఎల్ఎమ్స్ తీసుకురాకూడదు, మ్యాప్కు సంబంధించిన టీఎల్ఎంఏ తీసుకురావాలి. సాయిల్స్ తెచ్చినప్పుడు సాయిల్స్ సంబంధించిన టీఎల్ఎమ్స్ మనం ఎక్కువగా తీసుకురావాలి. మరి కాలానుగుణంగా బోధన, ఒక టైం కేటాయించుకొని ఆ టైం లోపల మనం చెప్పాల్సిన విషయాన్ని పిల్లవాడికి అర్థవంతంగా అర్థమయ్యే విధంగా మనం చెప్పాలి. దాన్నే కాలానుగుణ బోధన అంటారు అనమాట. అర్థమైందా? నెక్స్ట్ ఇతర బోధనోపకరణాల ఉపయోగాలు, అంటే మనం ఒక టీఎల్ఎంతో ఇంకో టీఎల్ఎం లింక్ చేసుకోవడం. ఇతర బోధనోపకరణాలు కరణాల వినియోగం, ఇది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటి? సరళత మరియు కాల వ్యవధి. మనం చెప్పే విషయం చాలా సింపుల్ నుంచి కఠిన వైపు వెళ్ళాలి, సరళతగా ఉండాలి. మరియు టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. కాల వ్యవధి, అవకాశం వచ్చింది కదా అని రోజంతా మాట్లాడకూడదు కదా. కరెక్ట్గా మనకు టైం ఎంత ఇచ్చారో అంత విషయంలో మనం చెప్పాల్సిన సరళంగా చెప్పాలి, తక్కువ సమయంలో పూర్తయ్యేటట్టుగా విధంగా కనపడాలి, పిల్లలందరికీ ప్రదర్శన చేసేది ఆసక్తిగా చూసేటట్టుకు చేయాలన్నమాట. వినియోగ వస్తువులతో సంబంధం ఉండాలి. అంటే రోజువారీ వినియోగ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులతో మనం చేసేటువంటి టీఎల్ఎమ్స్ కూడా పరిశీలించే వస్తువులతో కూడా సంబంధం ఉండాలి, అర్థమైందా? నెక్స్ట్ ఉపాధ్యాయుని పాత్ర. మన పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఉపాధ్యాయ కేంద్రీకృత ఇది పద్ధతి కాబట్టి మన పాత్రే చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే మనం చాలా యాక్టివ్గా ఉండాలి. మనం నీరసంగా చెప్పడం, ఏదో చెప్పాలి కదా, 45 నిమిషాలు మనం టైం ఇచ్చారు కదా అని చెప్పడం కాదు. ఉపాధ్యాయుని పాత్ర చాలా క్రియాశీలకంగా ఉండాలి. ఉపాధ్యాయుడు చాలా ఉత్తేజంగా యాక్టివ్గా ఉండాలి. పిల్లలకి యాక్టివ్నెస్ అనేది బాగా పెంపొందించాలన్నమాట.
మరి లాస్ట్ది నూతన సమస్యలు, అంటే మనమే ఒక క్వశ్చన్ అడిగి ఆ క్వశ్చన్కి ఆన్సర్స్ రాబట్టాలి. అర్థమైందా? లేదా ఈ ఒక వస్తువు నుంచి డెమాన్స్ట్రేషన్ ఇచ్చి పిల్లవాడి చేత మళ్ళీ ఆ వస్తువుని, అర్థమైందా, ఉపయోగించే విధాన్ని చేయాలి. మ్యాప్ అనుకున్న మనం కొన్ని కంట్రీస్ మనమే చెప్పి పిల్లవాడికి దాన్ని ఇచ్చి, అరే నువ్వు మ్యాప్లో ఈ పాయింట్స్ నువ్వు ఐడెంటిఫై చేయనానా అని చెప్పి మనం తనకి ఇవ్వాలి. అర్థమైందా? దాని నివారణ మార్గాలను అన్వేషించాలి, మార్గాలను అన్వేషించాలి. ఇవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఏంటి లక్షణాలు. ఏంటి దేని లక్షణాలు? ఉపన్యాస ప్రదర్శన పద్ధతి యొక్క లక్షణాలు. అర్థమైందా? మళ్ళీ ఒకసారి ఇదని చెప్పుకున్నాను అనమాట. ఇది ఒక ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి. ఏదైనా ఒక విషయాన్ని బోధిస్తూ దాన్ని ప్రదర్శించే పద్ధతిని ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటారు. దీంట్లో వాడే బోధనోపకరణాలు చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఈ బోధనోపకరణాలు వాడటం వల్ల పిల్లవాళ్ళు పరిశీలన శక్తి, అవగాహన శక్తి, విమర్శనా శక్తి, ప్రశ్నించే శక్తి బాగా పెరుగుతుంది. అదేవిధంగా దీనికి కొన్ని లక్షణాలు ఉన్నాయన్నమాట. ఆ లక్షణాలు ఏంటంటే ప్రణాళిక రచన, అంటే మనం ఏదైతే విషయాన్ని బోధిస్తున్నామో దానికి సంబంధించినటువంటి ప్రణాళిక ముందుగానే రచించుకోవాలి. ఆ రచనలో ఏ టీఎల్ఎమ్స్ వాడాలనేది కూడా మనం ముందుగానే ఏర్పాటు చేసుకోవాలి. మరి లక్ష్యాలు, మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక పాఠం చెప్పేటప్పుడు ముందుగానే ఈ పాఠం చదివిన తర్వాత నీకు ఈ లక్ష్యాలు, ఈ ఆబ్జెక్టివ్స్తో మేము చెప్తున్నాము అని మనకి ప్రతి బుక్ ముందు ఉంటుంది కదా, అలా మనం ఈ లెసన్ చెప్పిన తర్వాత పిల్లవాళ్ళలో ఏ లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ మనం ఏం సాధించామో మనం ముందుగానే మనం రాసుకోవాలి. మరి భౌతిక పరిస్థితులు లెక్చర్ డెమాన్స్ట్రేషన్ మెదడిచ్చేటప్పుడు తనకి ఆ క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్ కూడా దానికి అనుకూలంగా ఉంచుకోవాలి, సరైన వెలుతురు ఉంచుకోవాలి, అందరికి కనిపించే విధంగా చూడాలి, అందరికీ వాయిస్ వినపడే విధంగా చూడాలి. అదేవిధంగా అందరూ కూడా ఆ పరికరాన్ని ఉపయోగించే విధంగా చూసుకోవడం మన బాధ్యత. మరి పరికరాలు, మరి ప్రణాళిక రచన చేసాం, లక్ష్యాలు ఏర్పాటు చేసాం, భౌతిక పరిస్థితులు ఏర్పాటు చేసుకున్నాం. మరి పరికరాలు, మరి ప్రణాళిక రచన తప్పుడు మనం ఏదైతే పరికరాలు ఈ ఉపయోగించాలని చెప్పుకున్నాం ఆ పరికరాలు మొత్తం రెడీగా చేసుకోవాలి. మరి కాలానుగుణంగా బోధన అంటే ఈ విషయం చెప్పేటప్పుడు అంటే టాపిక్ వైజ్గా మనం ఏ విషయం చెప్తున్నామో ఆ విషయానికి సంబంధించిన టీఎల్ఎమ్స్ రెడీ చేసుకోవాలి. కాలానుగుణంగా మనం బోధించే టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒక బోధనోపకరణంతో ఇంకో బోధనోపకరణాన్ని మనం లింక్ చేసుకుంటూ కూడా చెప్పాల్సి ఉంటుంది. మనం చెప్పే విషయం చాలా సరళతగా ఉండాలి, ఇచ్చిన సమయంలో పూర్తయ్యే విధంగా ఉండాలి. అర్థమైందా? రెండోది, మనం వాడేటువంటి టీఎల్ఎమ్స్ కూడా పిల్లవాడికి నిజ జీవితంలో సంబంధించిన వస్తువులతో సంబంధం కలిగి ఉండే విధంగా ఉండాలి. రియల్ లైఫ్లో ఉపయోగించే వాడికి సంబంధంగా ఉండాలి. తొమ్మిదోది ఏంటి? ఉపాధ్యాయుని పాత్ర. మన పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనమే చాలా క్రియాశీలకంగా ఉంటాం కాబట్టి లెక్చర్ డెమాన్స్ట్రేషన్ మీద ఫ్రూట్ఫుల్గా జరగాలి అంటే ఉపాధ్యాయుడు చాలా యాక్టివ్గా ఉండాలి, ఇచ్చే లెక్చర్ బాగుండాలి, వాడే పరికరాలు బాగుండాలి, పిల్లవాడికి అర్థవంతమైన సరళమైన భాషను ఉపయోగించాలి, వాడు సరైనటువంటి పరికరాల్ని భౌతిక పరిస్థితులను కూడా కల్పించాలన్నమాట. కాబట్టి మన పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్. అల్టిమేట్గా చివరికి మనమే ఒక సమస్యను సృష్టించి, అర్థమైందా, దానికి నివారణ మార్గాల్ని పిల్లవాడి చేత అన్వేషింపజేయాలన్నమాట. ఓకేనా? ఇవి ఈ లక్షణాలు మనకి ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉండటం అనేది జరిగిందనమాట. మరి ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో కూడా సోపానాలు ఉన్నాయన్నమాట. మనం ఇంతకుముందు ఉపన్యాస పద్ధతిలో ప్రారంభ దశ, మధ్య దశ, ముగింపు దశ అని ఏ విధంగా అయితే చెప్పుకున్నామో దీంట్లో కూడా మనకి సోపానాలు అయితే ఇవ్వటం జరిగింది. ఆ సోపానాలు ఏంటయ్యా అంటే ప్రణాళిక రచన తయారీ, ప్రణాళిక రచన తయారీ. ఒకసారి దీని స్క్రీన్ షాట్ తీసుకొని సింపుల్ నోట్స్ రాసుకోవచ్చు ఒక పేజీలో, ఓకేనా? ఎస్, ఓకే. మరి ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఉపన్యాస పద్ధతి తయారీలో, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి తయారీలో మనకి సోపానాలు ఉన్నాయన్నమాట. Very very important. సోపానాలు ఏంటివి? సోపానాలు, స్టెప్స్. ఖచ్చితంగా ఈ స్టెప్స్ని మనం ఫాలో చేయాల్సి ఉంటుంది. అర్థమైందా? మరి మొదటి ప్రణాళిక రచన తయారీ. మొదటిది ఏంటి? ప్రణాళిక రచన తయారీ. ఫస్ట్ స్టెప్ ఏంటి? మనం ఇందా చెప్పుకున్నాం, అయ్యే ఉంటాయి. ప్రణాళిక రచన తయారీ అంతే కదా. మనం ఏం చెప్పాలి, ఏం పరికరాలు ఉపయోగించాలి, లక్ష్యాలు ఏంటి. తర్వాత ఉన్మీకరణ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంట్రడక్షన్, మనం ఏదైతే చెప్తున్నామో చెప్పే అంశాన్ని పిల్లవాడికి అర్థమయ్యే విధంగా, అర్థమైందా? మన ఇంట్రడక్షన్ అంటే ఏ సినిమాకైతే ఈవీ ఏ విధంగా అయితే ఇంపార్టెంట్ ఉంటుందో, ట్రేజర్ ఏ విధంగా ఇంపార్టెంట్ ఉంటుందో, మనం చెప్పే అంశం మీద పిల్లవాడికి రేకెత్తిచ్చే విధంగా మనం యొక్క ఇంట్రడక్షన్ అనేది మనం క్లాస్లో ఇవ్వాలి. దాన్నే మనం ఉన్మీకరణ అంటాము. తర్వాత ఏంటి? విషయ ప్రదర్శన. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం ఏదైతే చెప్పదలుచుకున్నామో, ఏదైతే అంశాన్ని ఈరోజు చెప్పదలుచుకున్నామో, ఏదైతే ఆ లక్ష్యాలను మనం పిల్లవాడి నుంచి సాధించాలనుకున్నామో ఆ సాధించే విషయాలు మొత్తం కూడా ఈ విషయ ప్రదర్శన దాంట్లో జరిగిద్ది. చివరిలో ఏముంటుంది? మూల్యాంకన. చివరిలో ఏముంటుంది? మూల్యాంకన. మూల్యాంకన అంటే చివరిలో మనం చెప్పినటువంటి అంశాలు పిల్లవాడికి అర్థమైనయా లేదా, మనకున్న ఆబ్జెక్ట్స్ పిల్లవాడు నెరవేర్చారా లేదా, లేదా ఇంకేమైనటువంటి అర్థం కాకపోతే అర్థం కాని వాళ్ళకి రిమిడియల్ టీచింగ్ ఏమైనా చేయాలా, హోంవర్క్ ఏమైనా ఇయ్యాలా అనేది కూడా మనం అన్నీ కూడా ఈ మూల్యాంకనంలో మనం తెలుసుకుంటాము. ఇదండి. మరి సోపానాలు ఏంటి? ప్రణాళిక రచనా తయారీ, ఉన్మీకీకరణ, విషయ ప్రదర్శన, మూల్యాంకన. దేనికి సంబంధించి సోపానాలు? లెక్చర్ అండ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్కి. మరి ఉపన్యాస పద్ధతిలో సోపానాలు మూడు ఉంటాయని చెప్పుకున్నాం, ప్రారంభ దశ, మధ్య దశ, ముగింపు దశ అని చెప్పి అవి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనకి ఎగ్జామ్లు అడుగుతారు, అర్థమైందా? సో దాంట్లో ఎన్ని దశలు ఉంటాయి, దీంట్లో ఎన్ని సోపానాలు ఉంటాయి, దాంట్లో ఎన్ని సోపానాలు ఉంటాయి అని అడుగుతారనమాట. మరి ఏ అంశాలు బోధించడానికి ఉపన్యాస పద్ధతి ఉపయోగపడుతుందంటే ఉదాహరణకి కొన్ని అంశాలు చూసుకుందాం. కొన్ని అంశాలు అంటే ఏ అంశాలని మనం బోధించడానికి ఉపన్యాస పద్ధతి అనేది ఉపయోగపడిద్దయ్యా అంటే సౌర కుటుంబం. ఏంటి? సౌర కుటుంబం, దాన్నే సోలార్ సిస్టమ్. సోలార్ సిస్టమ్ని మనం ఒక నమూనాను తయారు చేసుకెళ్ళి సోలార్ సిస్టమ్ గురించి మనం వివరించవచ్చు కదా. లేదా ఒక ఆడియో క్లాసు, ఒక వీడియో క్లాసు, సౌర కుటుంబం గురించి ఒక వీడియో క్లాస్ ప్రదర్శిస్తూ, అర్థమైందా, దాన్ని చెప్పొచ్చు కదా అది. సో గ్రహాలు, గ్రహణాలు. అర్థమైందా? మరి సూర్యగ్రహణం, చంద్రగ్రహణాన్ని మనం చూపించవచ్చు. అదేవిధంగా అగ్నిపర్వతం గురించి మనం ప్రదర్శన పద్ధతి గురించి చూపించు, ఉపన్యాస ప్రదర్శన పద్ధతుల ద్వారా చూపించవచ్చు అగ్నిపర్వతాలు. భ్రమణం, భూభ్రమణం, భూ పరిభ్రమణం, రొటేషన్ అండ్ రెవల్యూషన్, భూభ్రమణం, అదేవిధంగా పరిభ్రమణం గురించి మనం చెప్పుకోవచ్చు. లేదంటే ఐదోది అంటే భూ అంతర్భాగాలు, భూ అంతర్భాగాల గురించి చెప్పేటప్పుడు కూడా మనం చెప్పొచ్చు అనమాట. కొన్ని అంశాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ కాకతీయుల చరిత్ర గురించి చెప్పాలి అన్నప్పుడు దానికి లెక్చర్ మెథడ్ అయితే ఉపయోగించుకోవచ్చు. అర్థమైందా? మరి సౌర కుటుంబం చూపించేటప్పుడు మనం ఏం చేయాలి? లెక్చర్ అండ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ కూడా చూపించవచ్చు అనమాట. అంటే ఈ విధంగా మనం అర్థమైందా? సౌర కుటుంబం గురించి కానీ, గ్రహణాల గురించి కానీ, అగ్నిపర్వతాల గురించి, భూభ్రమణం, భూ అంతర్భాగం కానీ, పరిభ్రమణం, భూ అంతర్భాగం గురించి చెప్పేటప్పుడు మనం ఈ లెక్చర్ అండ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ని మనం ఉపయోగించుకోవచ్చు. మరి ఒక పద్ధతి ఉందంటే ఆ పద్ధతి కొన్ని ప్రయోజనాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి అన్నమాట. మరి ఈ దీని యొక్క ప్రయోజనాలు కానీ మనం గమనించినట్లయితే దీని యొక్క ప్రయోజనాలు ఏముంటాయి? సమయాన్ని, ధనాన్ని, వ్యయాన్ని తగ్గిస్తుంది. అర్థమైందా? సోలార్ సిస్టమ్ చూపించాలంటే ఇప్పుడు పిల్లవాడిని విమానం ఎక్కించి ఆ స్పేస్ క్రాఫ్ట్లో పంపించి, అర్థమైందా? మరి ఇవన్నీ మనం చేయలేం కదా. అర్థమైందా? కాబట్టి పిల్లవాడికి ఏం చేస్తాం? సోలార్ సిస్టమ్ యొక్క ఒక వీడియోనో లేదంటే ఒక నమూనానో తీసుకెళ్ళి, అర్థమైందా? మరి ఆ నమూనాన్ని ఏం చేస్తాం? పిల్లవాడికి చూపిస్తాము. అర్థమైందా? ఇప్పుడు పిల్లవాడికి రాకెట్ లాంచింగ్ గురించి చెప్పాలని చెప్పి శ్రీహరికోట దగ్గర తీసుకెళ్ళలేం, అందుకని క్లాస్ రూమ్లో కృత్రిమంగా రాకెట్ ఏ విధంగా పైకి ఎగురుతుంది, ఏం ప్రిన్సిపల్తో ఎగురుతుంది అనేది మనం పిల్లవాడికి చూపిస్తాం అన్నమాట. అర్థమైందా? అది కాబట్టి ఇక్కడ సమయాన్ని, ధనాన్ని మనం ఏం చేయొచ్చు? వ్యయాన్ని తగ్గించవచ్చు. అర్థమైందా? మరి మూర్త భావనలు, స్పష్టమైన భావనలు పిల్లవాడిలో కలిగించవచ్చు. అర్థమైందా? ఊరక లెక్చర్ ఇవ్వటం వేరు, దాని లెక్చర్ గురించి చూపించడం వేరు. కాబట్టి చూపించినప్పుడు పిల్లవాడికి మూర్త భావాలు ఎక్కువగా అభివృద్ధి చెందుతాయన్నమాట. అర్థమైందా? ఇంకోటి, ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందుతాడు. ఏంటి? విద్యార్థి ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందుతాడు. ప్రత్యక్ష జ్ఞానాన్ని పొందుతాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్, పొందుతాడు. ప్రత్యక్ష జ్ఞానాన్ని అయితే పిల్లవాడు దీంట్లో పొందడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకేంటి? ప్రత్యేక నైపుణ్యాలు కూడా పిల్లవాడికి వస్తాయి. ప్రత్యేక నైపుణ్యాలు, ప్రత్యేక నైపుణ్యాలు బాగా పిల్లవాళ్ళు అభివృద్ధి చెందడం జరుగుతుంది. అర్థమైందా? ఎటువంటి అస్పష్టమైన భావనని పద్దాలు వివరించవచ్చు. ఓకే, అవసరం లేదు. పరిమితులు, దేనికి లిమిటేషన్స్ అన్నమాట. దీనికి కూడా కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయన్నమాట. మరి ఆ పరిమితులు ఏందో చూద్దాం.
పరిమితులు, లిమిటేషన్స్. అంటే ఇది శిశు కేంద్రీకృత పద్ధతి కాదు. అవును, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అంటే శిశు కేంద్రీకృత పద్ధతి కాదనేగా అర్థం. అర్థమైందా? కాబట్టి ఫస్ట్ది ఏంటిది? శిశు కేంద్రీకృత పద్ధతి కాదు, శిశు కేంద్రీకృత పద్ధతి కాదు. ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యాయుడి క్రియాశీలక పాత్ర వహిస్తాడు కాబట్టి విద్యార్థి జస్ట్ చూస్తూ వింటూ లెసన్ నేర్చుకుంటాడు కాబట్టి దీంట్లో పిల్లవాడి పాత్ర అనేది ఏముండదు. ఆచరించి నేర్చుకునే పద్ధతి దూరం. ఎస్, ఇక్కడ ఎక్కడ ఆచరించట్లేదు కదా, పిల్లవాడు స్వయంగా తన ఎక్స్పీరియన్స్ ద్వారా నేర్చుకోవట్లేదు కదా. అర్థమైందా? కాబట్టి ఆచరించి నేర్చుకునే విధానానికి అవకాశం లేదు, విధానానికి అవకాశం లేదు, అవకాశం లేదు. పిల్లవాడు ఆచరించలేడు కదా, జస్ట్ చూడటమే కదా. మనం చూపించే, మనం ఏదైతే విషయాన్ని చెప్తున్నా అది వినేది, ఏదైతే బోధన గురించి దాన్ని చూసే కదా, పిల్లవాడు ఏం ఆచరించడు కదా. సో విధానం అవకాశం లేదు. స్వయం కృషికి అవకాశం లేదు. ఎవరు స్వయం కృషికి? విద్యార్థి యొక్క స్వయం కృషికి, విద్యార్థి యొక్క స్వయం కృషికి, స్వయం కృషికి అవకాశం లేదు. విద్యార్థి యొక్క స్వయం కృషికి అవకాశం లేదు. ఓకే, ఇక లాస్ట్ ఏంటయ్యా అంటే ఎక్కువ మంది విద్యార్థుల తరగతి ఉపయోగం లేదు, వ్యక్తిగత భేదాలు తగ్గించలేదు. అర్థమైందా? ఎక్కువ మంది విద్యార్థులు, ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే ఇది కొంచెం కష్టం అవుతుంది అన్నమాట. ఎక్కువ మంది విద్యార్థులకు అదేవిధంగా వ్యక్తిగత భేదాలను తగ్గించలేదు, వ్యక్తిగత భేదాలను తగ్గించలేదు, తగ్గించలేదు. ఏ ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి కూడా వ్యక్తిగత భేదాలను తగ్గించలేదు. ఎందుకంటే ఒక పిల్లవాడు చాలా షార్ప్గా ఉంటాడు, వినే చాలా చక్కగా ఉంటాడు. ఒక పిల్లవాడు క్లాస్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, వాడు సరిగ్గా వినడు, అటు చూస్తాడు ఇటు చూస్తాడు. కాబట్టి పిల్లాడికి పిల్లాడికి మధ్య భేదాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ వ్యక్తిగత భేదాలని ఇది తగ్గించలేదన్నమాట. ఇదండి మొత్తానికి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి అంటే ఇది. ఒకసారి మళ్ళీ సోపానాలు, అంశాలు, ప్రయోజనాలు, పరిమితులు చూద్దాము. మరి సోపానాలు వచ్చేసరికి దీంట్లో ముఖ్యంగా 4 సోపానాలు అయితే మనకున్నాయి. ఒకటి ప్రణాళిక రచన తయారీ, రెండోది ఉన్మీకరణ, మూడోది విషయ ప్రదర్శన, నాలుగోది మూల్యాంకన. అర్థమైందా? మనం ఏదైనా ఒక విషయాన్ని మొదలెడేటప్పుడు ప్రణాళిక రచన చాలా చాలా ఇంపార్టెంట్. ఉన్మీకరణ, ఇంట్రడక్షన్, చెప్పే విషయం గురించి పిల్లవాడికి ఆసక్తి రేగించే విధంగా మొదలు పెట్టాలి. విషయ ప్రదర్శన, మనం చెప్పాల్సిన విషయాన్ని సమయానికి తగ్గట్టుగా క్లాస్ రూమ్ వాతావరణం చూసుకుంటూ ఏ విషయాన్ని అయితే బోధించదలుచుకున్న ఆ విషయాన్ని స్పష్టంగా సరళతగా పిల్లవాడికి చెప్పాలి. నాలుగోది ఏంటి, మనం ఏదైతే ఉద్దేశాలు మనం ఏర్పాటు చేసుకున్నాం, ఏదైతే లక్ష్యాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం ఆ లక్ష్యాలన్నీ పిల్లవాడు చేరుకున్నా లేదని మూల్యాంకనం చేయాలి. ఎవరన్నా పిల్లవాడు చేరుకోకపోతే వాడికి మళ్ళీ సపరేట్ క్లాస్ తీసుకుంటే రెమిడియల్ టీచింగ్ చేయటం, లేదంటే మన టీచింగ్ని మార్చుకోవటం ఏదో ఒకటి మనం చేయాలి. మరి ఏ అంశాలు బోధించవచ్చాయి అంటే సౌర కుటుంబానికి సంబంధించిన అంశాలు కానీ, గ్రహణాలకు సంబంధించిన అంశాలు కానీ, అగ్నిపర్వతాలకు సంబంధించిన అంశాలు కానీ, భూభ్రమణ పరిభ్రమణకు సంబంధించిన అంశాలు కానీ, భూ అంతర్భాగాలకు సంబంధించిన అంశాలు కానీ మనం ఈ అంశాలు లెక్చర్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ ద్వారా మనం చెప్పవచ్చు. మరి ప్రయోజనాలు ఏంటి? దీని యొక్క ప్రయోజనాలు సమయాన్ని, ధనాన్ని వృధా తగ్గిస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఎర్త్ ఇంటీరియర్స్ చూపించమంటే పిల్లవాడు తవ్వుకుంటా వెళ్ళిపోయి భూమి లోపల ఇవి ఉన్నాయని చూపించలేం కదా. లేకుంటే లావా దగ్గర తీసుకుపోయి అగ్నిపర్వతం నుంచి లావా ఈ విధంగా బయటకు వస్తున్నాయని మనం చూపించలేం కదా. కాబట్టి వాటి యొక్క మోడల్స్ని తయారు చేసి పిల్లవాడికి చూపించవచ్చు. మరి ఇక్కడ పిల్లవాడికి స్పష్టమైన భావనలు ఏర్పడతాయి, ప్రత్యక్ష జ్ఞానం పెంపొందించుకుంటాడు, ప్రత్యేక నైపుణ్యాలను పెంపొందించుకుంటాడు. అర్థమైందా? మరి పరిమితులు లిమిటేషన్ చూసినట్లయితే ఇది శిశు కేంద్రీకృత పద్ధతికి శిశు కేంద్ర పద్ధతి కాదు. అవును, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అంటే శిశు కేంద్ర పద్ధతి కాదు కాబట్టి శిశు కేంద్ర పద్ధతి కాదు. ఆచరించి నేర్చుకునే విధానం ఉండదు. ఆచరించరు కదా పిల్లవాడు, డైరెక్ట్గా ఆ విషయాన్ని చేస్తూ నేర్చుకోడు కాబట్టి ఆచరించి నేర్చుకునే విధానం కాదు. విద్యార్థి యొక్క స్వయం కృషికి అవకాశం లేదు, ఎందుకంటే ఉపాధ్యాయ కృషి ఎక్కడ ఉంది, విద్యార్థి కృషి ఎక్కడ ఉంది, కాబట్టి విద్యార్థి యొక్క కృషికి అవకాశం లేదు. మరి ఎక్కువ మంది ఉన్న క్లాసులో ఇది చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి దీన్ని చేయలేము. మరి వ్యక్తిగత భేదాలను తగ్గించేది. అవును, క్లాసులో చాలామంది ఉంటారు కాబట్టి వ్యక్తిగత భేదాలను మనం తగ్గించలేము. ఇదండి ఉపన్యాస ప్రదర్శన పద్ధతి గురించి సంబంధించినటువంటి అంశము. రేపు మార్నింగ్ క్లాస్లో నేను మీకు ఏ గురించి చెప్తాను? మూలాధార పద్ధతి. మూలాధార పద్ధతి అర్థమైందా? మీరు టెట్కి ప్రిపేర్ అవుతూ డిఎస్సి దాకా ఈ వీడియోస్ అన్నీ ఉపయోగపడుతూ ఉంటాయి కాబట్టి మీరు మా ఛానల్ ఫాలో చేస్తూ ఉండండి. మీకు డిఎస్సి కల్లా, టెట్ కల్లా మేము దాదాపు అన్నీ అందిస్తుంటే ఒకటి రెండు మిస్ అయితే డిఎస్సి కవర్ చేసుకుందాం అనమాట. ఇదండి మా సైడ్ నుంచి, ఓకేనా? మరి మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో పూర్తయిన తర్వాత పూర్తిగా చూశారు అంటే మా క్లాస్ మీకు నచ్చిందని అవగాహన చేసుకుంటున్నాము. కాబట్టి ఎవరైతే చూశారో వాళ్ళందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, నోటిఫికేషన్ బటన్ మీద క్లిక్ చేయండి. రెండోది, డిస్క్రిప్షన్లో అర్థమైన దీని యొక్క ప్లేలిస్ట్ అయితే ఉంది మా యాప్లో. మీరు వెళ్ళి సోషల్ మెథడ్స్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. వాట్సాప్ గ్రూప్ అయితే ఫిల్అప్ అయిపోయింది కాబట్టి ఇంకెవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మా అప్డేట్స్ అన్ని మీకు అందుతూ ఉంటాయి. అదేవిధంగా మా యాప్లో అయితే కొన్ని లెసన్స్ సంబంధించిన ఫ్రీ టెస్ట్ అయితే అప్లోడ్ చేశాము. అప్లోడ్ చేసిన ఫ్రీ టెస్ట్లకు వెళ్ళి మీరు ఫ్రీ టెస్ట్లు అయితే రాసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వీక్లో 6th క్లాస్కి సంబంధించి వచ్చే ఆదివారం ఉదయం 10 గంటలకల్లా మీకు 6th class సంబంధించినటువంటి 150 మార్కుల గ్రాండ్ టెస్ట్, 150 ప్రశ్నలతో 150 మార్కుల గ్రాండ్ టెస్ట్ అయితే మేము మా కోర్సు రూపంలో మీకు ఇవ్వదలుచుకున్నాము. అర్థమైందా? కాబట్టి ఎవరైతే టెక్స్ట్ బుక్స్ చదువుతారో టెక్స్ట్ బుక్ చదివిన వాళ్ళు మాత్రం ఆ ఎగ్జామ్కి అటెండ్ అవ్వండి. అర్థమైందా?
టెక్స్ట్ బుక్లో ప్రతి లైన్ నుంచి కూడా ఒక్కొక్క బిట్ తయారు చేసి ఎక్కడ కూడా ఒక బిట్ పోయే విధంగా పోకుండా దాంట్లో చూడటం జరిగింది. దానికి సంబంధించిన 6th class సంబంధించిన ప్లేలిస్ట్ కూడా మా యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఆ లెసన్స్ కూడా మీరు టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని ఆ యూట్యూబ్లో లెసన్ విని టెక్స్ట్ బుక్ చదివితే మీకు బాగా అర్థమవుతుంది. That is from our side. Me DSC ప్రయాణంలో మా MS Tutorials ఎప్పుడు కూడా మీకు అండదండగా ఉంటుంది. మేము సాధ్యమైనంత అందించేవన్నీ కూడా ఫ్రీగా అందిస్తున్నాం. కొన్ని అయితే మేము ఫ్రీగా అందించలేం కాబట్టి దానికి కొంత పేమెంట్ అయితే పెట్టవలసి వస్తుంది. ఓకేనా? అదండి, మీరు ఇలానే మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ నేను మీ Monday Srinivas signing off. ధన్యవాదాలు.